నేటి రోజుల్లో ప్రజలు సరైన ఆహారం తీసుకోకపోవడం అధిక ఒత్తిడి కారణంగా చర్మానికి సంబంధించిన అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు ఇందులో ముటిమలు డార్క్ స్వాట్స్ వంటివి సమస్యలతో ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నారు రోజ్ వాటర్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి ఇది మన చర్మాన్ని మృదువుగా చేయడానికి వయసు పెరిగే కొద్దీ ఏర్పడే ముడతలను తగ్గించడానికి కూడా సహాయపడతాయి అంతేకాదు ఇది ముఖంపై ఉండే నల్ల మచ్చలను తొలగిస్తుంది ముఖం మీద మొటిమలు ఉంటే రోజు వాటర్ తో మసాజ్ చేయాలి దీనివల్ల మొటిమలు తగ్గుతాయి కొద్దిగా రోజు వాటర్ తీసుకుని దాన్ని చేసి తేలికపాటి చేతులతో మసాజ్ చేయాలి రోజు వాటర్ కలబంద ముఖం పొడిగా నిర్జీవంగా ఉంటే రోజ్ వాటర్ అలోవేరా జెల్ మిక్స్ చేసి అప్లై చేయాలి దీన్ని ముఖంపై ముప్పై నిమిషాల పాటు అలాగే ఉంచాలి తరువాత ముఖాన్ని శుభ్రమైన నీటితో కడగాలి ఈ విధంగా రోజుకు మూడు సార్లు చేయాలి రోజ్ వాటర్ గంధపు పొడి ముఖంపై ఉన్న మొటిమల గురించి ఆందోళన చెందుతుంటే రోజ్ వాటర్ గంధపు పొడిని మిక్స్ చేసి ముఖానికి అప్లై చేయండి దీనివల్ల మొటిమల సమస్య నుంచి బయటపడవచ్చు గంధపు పొడి చర్మానికి చల్లతనాన్ని ఇస్తుంది ఇది ముఖం ఎరుపుని తగ్గిస్తుంది నిజానికి రోజ్ వాటర్ని ఎలాంటి చర్మం ఉన్నవారైనా ఉపయోగించవచ్చు ఇది చర్మం పీహెచ్ సమతుల్యతను కాపాడటమే కాకుండా ముఖం జిడ్డును నియంత్రించడానికి కూడా సహాయపడుతుంది మొటిమలను రాకుండా చేయడానికి ఉన్న మొటిమలను తగ్గించడానికి అలాగే ముఖంపై నల్ల మచ్చలను తొలగించడానికి రోజు వాటర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇందుకోసం రోజ్ వాటర్లో ముంచిన దూదితో మీ ముఖాన్ని తుడుచుకోవాలి రోజ్ వాటర్లో కొద్దిగా నిమ్మరసాన్ని కలిపి ముఖానికి అప్లై చేయడం వల్ల మొటిమలు తగ్గుతాయి మొటిమలొచ్చే రిస్క్ కూడా తగ్గుతుంది చర్మ రంధ్రాల్లో పేరుకుపోయిన చెమట మురికిని తొలగించడానికి కూడా రోజ్ వాటర్ని ఉపయోగించవచ్చు